తెలుసా తమ్ముళ్ళు? నవరత్నాలు ఉన్నాయా? నవరత్నాలు రాలిపోయినాయా లేదా? ఆ రత్నాల్లో మొదటి రత్నం ఇసుక మాఫియా. అవునా కాదా? నేనున్నప్పుడు ట్రాక్టర్ ఎంత వెయ్యి రూపాయలైనా కాదా? ఇప్పుడు ఐదు వేలైనా కాదా? మళ్ళీ నేను వస్తానే, ఇసుక మాఫియాని తుంగలో దొక్కేస్తా. మీ అందరికీ హామీ ఇస్తున్నా, ఉచిత ఇసుక ఇచ్చే బాధ్యత నాది. రెండోది మద్యం మాఫియా. రెండో రత్నం మద్యం మాఫియా. తమ్ముళ్ళు, నేనున్నప్పుడు అరవై రూపాయలు క్వార్టర్ బాటిల్. మా తమ్ముడు మధ్యాహ్నం కూడా తీసుకొచ్చాడు. పాపం ఆయన్ని కడుపులో మంట ఉంది, ఆవేదన ఉంది. నేను అడుగుతున్నా, క్వార్టర్ బాటిల్ ఎంత కూడా ఇప్పుడు రెండు వందలు అవునా కాదా? నూట నలభై రూపాయలు ఎక్కువ అవునా కాదా? ఎవరికి పోతా ఉంది నూట నలభై రూపాయలు? జలగ జగనన్నకే కదా అని మిమ్మల్ని అడుగుతున్నా. క్వార్టర్ వేసుకుంటే కిక్కెక్కదు, రెండు క్వార్టర్లు వేసుకుంటే కడుపులో మంట, గుండెల్లో క్షోభ, కాలేయం దెబ్బతింటుంది. అవునా కాదా? జే బ్రాండ్ మద్యం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇలాంటి దుర్మార్గుడు మీకు కావాలా తమ్ముళ్ళు? ఆడబిడ్డల తాళిబొట్టు తెంచేసే రకం ఈ జగల జలగ. అందుకే నేను హామీ ఇస్తున్నా, జే బ్రాండ్ రద్దు చేస్తా, మా మందు బాబుల ఆరోగ్యం కాపాడుతానని మరొకసారి హామీ ఇస్తున్నా. మద్యపాన నిషేధం పెట్టి ఓటడగతాను, అవునా కాదా? చేశాడా? ఓటు అడిగే అర్హత ఉందా? నిలదీయండి, పేదవాళ్ళు ఒకటి కండి. ఇంకో పక్క మూడో రత్నం భూమాఫియా. తమను ఒక విషయం అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, ఇది పట్టాదారు పాసు పుస్తకం, ఇది పట్టాదారు పాసు పుస్తకం. దీనిపైన చూస్తే జగనన్న భూ హక్కు చట్టం. ఎవరి భూమి? జగన్ తాత ఇచ్చాడా మీకు? వాళ్ళ నాన్న ఇచ్చాడా మీకు? వాళ్ళ అవ్వ ఇచ్చిందా మీకు? ఎవరి భూమి? మీ భూమి మీద ఈ ఫోటో ఏంటా? ఏం చేయాలి నేను ఇప్పుడు? చించి చిత్తు కాగితం చేసి చెత్త బుట్టలో పారేయాలి. అవునా కాదా? దానిపైన నీ బొమ్మ ఉండాలి. అది నీ భూమి, నీ హక్కు. సైకో పెత్తనం ఏంటని అడుగుతున్నా తమ్ముళ్ళు, ఇక్కడితో ఆగరా సైకో పెత్తనం.